హలో హాయ్ అండి, welcome to PADDU'S TALKS AND VLOGS. ఇక్కడ ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా అండి? మా ఊర్లో రెడ్డిస్లో అయితే ఇంకా తిరునాళ్ళ జరుగుతూ ఉందన్నమాట. అక్కడికి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి అంకాల పరమేశ్వరి గుడి దగ్గర తిరునాళ్ళ అనమాట. ఇంకా ఈ మంత్ అంతా కూడా తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయండి ప్రతి గుడికి. అమ్మవారి గుళ్ళు అయితే కనుక చెన్నైలో ఎక్కువ కదండి. అదేవిధంగా ఇక్కడైతే అంకాల పరమేశ్వరి గుడి దగ్గర అయితే మనకు తిరునాళ్ళు అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడైతే కనుక ప్రతి ఒక్క ఐటము ఉంటుందన్నమాట పిల్లలకు ఆడుకోనికి అంతా. సంవత్సరానికి ఒకసారి అయితే తిరునాళ్ళ జరుగుతుందన్నమాట. నెక్స్ట్ మా అత్తగారి ఊర్లో కూడా గాలివీడులో కూడా జరుగుతుందండి. ఇంకా ఈసారి మా అత్తగారు లేదు కాబట్టి అక్కడికి పోలేకపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు పటాకులు అయితే కనుక కాలుస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంటుందండి తిరునాళ్ళ. నెక్స్ట్ ఎవరైనా మీ బంధువులు అలా ఉంటే కనుక విజిట్ చేయండి కంపల్సరీగా. తర్వాత ఇక్కడైతే కనుక అన్నీ మనకు షాపులలో కంటే కూడా ఇక్కడ తక్కువ ధరకే లభిస్తాయండి. తిరునాళ్ళలో ఎప్పుడైనా కూడా షాపులలో మనకు ఎక్కువగా ఉంటాయి రేట్లు. అదేవిధంగా కమ్మలు కూడా 100 రూపీస్కి 3 ఐటమ్స్ వచ్చాయన్నమాట. మేము తర్వాత ఏం పర్చేజ్ చేసింది అన్నీ మీకు చూపిస్తానండి. ఇంకా ఈ విధంగా అయితే పటాకులు కాలుస్తూ ఉన్నారు కదండి. అదేవిధంగా మనకైతే ఇంకా జైంట్ వీళ్ళు ఇంకా అన్నీ ఉంటాయండి. కొలంబస్ అన్నీ తిరిగేటివి కూడా అన్ని పిల్లలు మస్తు ఎంజాయ్ చేస్తారనమాట. పిల్లలకు కావాల్సిన షిప్ అవన్నీ ఉంటాయన్నమాట చిన్నపిల్లలకు కూడా. అదేవిధంగా గాజులు ఇవన్నీ అయితే కనుక మనకు తిరునాళ్ళు వచ్చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర ఉంటుందండి. మనము నిదానంగా చూసి అయితే పర్చేస్ చేయాలి. అదేవిధంగా బజ్జీలు, ఇట్లా చిప్స్ అన్నీ ఉంటాయన్నమాట. తినే ఐటమ్స్ కూడా, జ్యూసులు, చెరుకు రసం, ఐస్ క్రీమ్స్. ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే 10 రూపీస్కి చాకోబార్ అని ఇస్తారండి ఆఫర్లో. ఈ విధంగా అయితే కనుక మేమైతే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ తిరునాళ్ళకైతే వెళ్ళడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి 50 రూపీస్, 100 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ప్రతి బొమ్మ 100 రూపీస్ అని పెడతారనమాట. మనకి ఏ బొమ్మ కావాలంటే ఆ బొమ్మ అనేది పర్చేజ్ చేయవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఇంకా తిరునాళ్ళని అయితే ఇంకా మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేసి చూడండి. మొత్తం ఫుల్గా వీడియో చూడండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఈ వీడియోనే కాదండి, ఇది చాలా లాంగ్గా ఉంది వీడియో, అందుకే నేను షార్ట్ షార్ట్ టైప్లో వీడియో అనేది విడుదల చేస్తానన్నమాట. ఓకే.
ఇక్కడ భక్తులందరూ సంవత్సరానికి ఒకసారి కంపల్సరీగా వాళ్ళ కులదైవమైన ఇంటి దైవమైన అంకాల పరమేశ్వరి దేవిని అయితే గనక కొలవటానికి వాళ్ళు 10 రోజుల నుంచి దీక్ష అనేది చేపట్టి లాస్ట్ రోజు వచ్చేసి దీక్షను విరమిస్తారనమాట. ఆ విధంగా ఈ రోజు వచ్చేసి లాస్ట్ రోజు దీక్షను విరమించడానికని వాళ్ళు గుడిలోకి అయితే కనుక క్యూ లైన్ అయితే కట్టడం జరిగిందనమాట. ఈ విధంగా అయితే కనుక భక్తులు తమ దేవిని సందర్శించుకోవడానికి ఎంతమంది భక్తులు చూడండి. అదేవిధంగా నిప్పులలో కూడా నడుస్తారనమాట వీళ్ళంతా. వీళ్ళందరూ ఒక పూటగా తింటారనమాట. తర్వాత 3 పూట్ల అన్నదానం అనేటివి చేశారనమాట. 10 రోజులు 3 పూట్ల ఎవరైనా తినచ్చండి. బీద ధనికులు అనేది ఏమీ లేదు ఇక్కడ, ఎవరైనా తినచ్చు అనమాట. ఆ విధంగా 3 పూట్ల భోజనాలు అనేటివి, టిఫిన్ అనేటివి పెట్టడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడైతే కనుక బాణాల్లో వండుతారనమాట. దేవికి బెల్లమన్నం సమర్పించుకుంటారు. అదేవిధంగా ఎక్కడెక్కడ నుంచి వచ్చి తమ కోరికలు నెరవేరినందుకు ఇక్కడనే 3 రోజుల నుంచి 10 రోజులు లేకపోతే అక్కడ రూమ్లలో ఉండి వాళ్ళు ఈ బోనాలు అనేటివి అక్కడనే వండుకొని అమ్మవారికి నైవేద్యంగా తీసుకొని వెళ్తారండి. అదేవిధంగా పెరుగన్నం అమ్మవారిని చల్లబరిచేదానికి బెల్లం అన్నము, అదేవిధంగా దీపము, అదేవిధంగా వాళ్ళు టెంకాయ అర్చనాన్ని సమర్పించుకుంటారనమాట. ఈ విధంగా అయితే కనుక బాగా జరిగిందనమాట.
ఇంకా మా బాబు అండి, ఇంకా ఏది వద్దు అని చెప్పేసి నేను బెలూన్ గన్నుతో షూట్ చేస్తానని చెప్పి గన్నుతో అయితే ఇంకా షూట్ చేస్తా ఉన్నాడు అనమాట. 10కి 8దో 9దో పేలాయండి. పర్వాలేదు, బాగానే కొట్టాడు అనుకున్నాను నేనైతే. ఇంకా అదేవిధంగా మేము ఏం పర్చేజ్ చేసింది అవన్నీ వీడియోలో చెప్తానండి.